హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ మీకు 33 పౌర్ణములకి వెలిగించుకునే వత్తండి. 33 పున్నముల వత్తి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. 33 పౌర్ణముల నోము ఉంటుందండి. అది 33 నోములు, 33 పున్నములు చేసుకొని ఆ తర్వాత వెలిగించాలండి. అప్పుడు 33 ఒత్తులు, 33 చుట్లు చుట్టి ఇలా ఈ విధంగా నేను అన్నీ రెడీ చేసి పెట్టానండి. ఈ 33 పదకొండులు అండి, అంటే 365 కన్నా ఎక్కువే ఉంటాయండి. ఈ విధంగా మనం దారం తీసుకుని కొంచెం ఆరబెట్టుకుని పత్తిని ఇలాగా 11 చుట్లు చుట్టుకోవాలండి. 4 5 6 7 8 9 10 11 11 11 12 10 12 చుట్టుకోవచ్చండి. 12 చుట్టుకొని 13 కూడా ఒక చుట్టు ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకూడదు. ఇలా 12 12 33 చుట్టానండి. ఈ విధంగా ఇప్పుడు సూది దారం తీసుకొని, సూదిను దారం తీసుకొని ఇలా ఈ చుట్టిన దానికి సూదితో గుచ్చుకొని ఈ విధంగా రెండు రెండు కలుపుకోవాలండి ఒత్తుల్ని. అంటే దారం కుదిరితే మీరు దారంతో చుట్టేసుకోవచ్చండి, లేదు అంటే ఈ విధంగా నేనైతే ఈ విధంగానే దారం నాకు కనిపించదండి, అందుకని సూదితో ఈ విధంగా గుచ్చి రెండు రెండు కలిపి రెండును ప్లస్ 3 కూడా కలిపి చూపిస్తానండి. ఈ విధంగా రెండు కలుపుకోవాలి, ఈ విధంగా రెండు కలుపుకోవాలండి. ఈ రెండు ఒత్తులు సూదితో గుచ్చుకుంటే నాకు ఈజీగా అయిపోతుందండి, తేలిగ్గా ఉంటుందని ఆ పద్ధతిని ఉపయోగిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఇవి పార్వతీ పరమేశ్వరులకి చంద్రుడు ఉదయించినప్పుడు చంద్రోదయం అయినాక చేసుకుంటారండి 33 పౌర్ణమి నోము. అవి నేను చేసుకున్నానండి. ఆ విధంగా ఇలా రెండు రెండు కలిపి మీరు కట్ చేసుకోవాలండి.
ఈ విధంగా రెండు రెండు కట్టుకొని మళ్ళీ దీనికే ఇంకొకటి కలిపి ఇక్కడ సూత్తో గుచ్చుకుంటూ ఈ విధంగా అయితే మళ్ళీ మూడోది కలుపుకోవాలండి. అలా కలిపేసి ఇవి రెడీ చేసి ఉంచానండి, చూపిస్తాను మీకు. ఇక మూడు మూడు చొప్పున కలిపేసాను. మూడు మూడు చొప్పున ఈ విధంగా అయితే రెడీ చేసి అట్టు పెట్టానండి. ఇప్పుడు ఇంకొక దాన్ని ఇదిగోండి ఇలాగా ఈ విధంగా అయితే గుచ్చుకొని ఇలాగా ముడేసుకోవాలండి. ఈ విధంగా 12 12 చొప్పున చుట్టుకుని చుట్లు ఇలాగా మూడు మూడు కలిపేసుకుని ఇలా రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకుని ఇలాగా వస్తుందండి ఒత్తి. మీకు మళ్ళా ఇవన్నీ కూడా మనం ఒకదానికొకటి జాయింట్ చేసుకుందామండి. అర్థమైందండి మీకు? ఇవన్నీ కూడా ఒకదానికొకటి జాయింట్ చేసుకుందామండి. ఈ మూడు మూడు కలిపినవి ఒకదానికొకటి ఇలాగా జాయింట్ చేసుకోవాలి. ఒకటి చూపిస్తానండి చూడండి. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. ఒకదానికొకటి అలా మొత్తం అన్నీ 5 6 కలుపుకుని జాయింట్ చేసుకుందామండి.
ఈ చుట్లన్నీ కూడా 33 అండి, మొత్తం 33. అలాగా 33 12 పోసుకున్నానండి సన్న పెన్సిల్కి. ఈ విధంగా 33. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిందండి ఒత్తి. ఒకదానికి ఒకటి జాయింట్ చేసుకుంటే 3 3ను ఈ మూడింటిని ఈ 6, ఇవి 6 3 18 అండి. 18 చుట్లు, 18 రౌండ్. ఇప్పుడు వీటిని ఇక్కడిక్కడే జాయింట్ చేసుకుందామండి. ఇట్లా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా వీటిని ఇలా జాయింట్ చేసుకోవాలండి. జాయింట్ చేసుకుంటే ఒత్తి రెడీ అవుతుందండి. ఓకేనండి, చూపిస్తాను మీకు జాయింట్ చేసి ఒక్కొక్కటి. మళ్ళీ లెంత్ ఎక్కువ అయిపోతుందండి షోకి. ఇలా పెట్టేసుకుని ఈ 33 ఒత్తులు మీకు రెడీ అయిపోతాయండి. ఈ విధంగా పెట్టి మధ్యలో ఒక ఒత్తి పెట్టి చూపిస్తానండి. ఓకేనండి. ఈ విధంగా ఈ రెండు రెండు చొప్పున అన్నీ జాయింట్ చేసుకున్నామండి.
ఈ విధంగా రెడీ అయిపోయిందండి ఒత్తి. ఇప్పుడు దీన్ని చూసారా, ఇవి మొత్తం ఒత్తులు ఈ విధంగా 33 ఒత్తులు 33 పౌర్ణముల నోముకి ఈ విధంగా రెడీ చేసుకొని చూసారండి, బాగా వచ్చింది కదా. ఈ రెండింటిని కూడా ఈ విధంగా అండి వేసేసుకుని ఒక కమలవత్తి చేసుకుని ఇలాగా ఈ దారం కింద నుంచి తీసుకుని ఇలాగ ముడేసేసుకోవాలండి. ఈ పక్క ఆ పక్క రెండు పక్కలు ముడేసుకుంటే ఒత్తి మీకు కదలకుండా ఉంటుంది. ఈ 33 పౌర్ణాలకి ఈ విధంగా చేసుకుని 33 పౌర్ణములు అయినాక నోము ఉంటుంది కదండి, ఆ నోమునైతే ఈ విధంగా చేసుకుని తీర్చుకునేటప్పుడు ఈ ఒత్తిని వెలిగించి చంద్రుడికి చూపించి దశంశారాభం శిరోధారణం సంభవం నమామి శశినం సోమం శంభోర్ మకుటభూషణం అంటూ ఆ శ్లోకాన్ని చదువుతూ ఒత్తి వెలిగించుకొని 33 పున్నముల నోముకి ఉద్యాపన చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ పక్కన కూడా అండి ఇలా సూదిలోంచి దారాన్ని ఇలా లాక్కుని ఇదండి ఒత్తి రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుని 33 పున్నముల నోముకి ఈ విధంగా ఒత్తి రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ కర్పూరం వేసి అప్పుడు ఈ దీపాన్ని ఆవునేతిలో ముంచి వెలిగించుకోవాలండి. ఇప్పుడు జాయింట్ చేసేస్తే మొత్తం ఒత్తంతా జాయింట్గా ఉంటుందండి. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thanks for watching అండి. ఇదే విధంగా వెలిగించుకొని ఆ పరమేశ్వరుని కృపకు పాత్రలు కండి. అంతా శుభం. జై శ్రీమన్నారాయణ.